భీమవరం, భీమవరం, గోదావరి అంటే మామూలు ఉండదు మరి. మా సినిమా AnaganagaOkaRaju first song release కి సినిమా పేరు, పాట పేరులోనే భీమవరం పెట్టేశాం. లాస్ట్ మినిట్ లో డిసిషన్ తీసుకున్నాం. భీమవరం బాల్మ అని పేరున్నప్పుడు భీమవరంలోనే ఈవెంట్ చేస్తే బాగుంటుందని జస్ట్ లాస్ట్ సెకండ్ లో డిసైడ్ చేసి వచ్చేసాం. అందరూ ఇందాక మీనాక్షి కూడా ఇందాకే ఫ్లైట్ లో దిగింది, మావాడు కూడా ఇందాకే భీమవరం నుంచి ఫ్లైట్ తీసుకున్నాడు. సో అందుకే లాస్ట్ మినిట్ లో రావడం వల్ల ఈవెంట్ కొంచెం లేట్ గా స్టార్ట్ అయింది. సో ఏమైనా తప్పులు జరుగుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అందరినీ మన్నించేయండి. నిన్నే అనుకున్నాం ఈవెంట్ చేద్దామని, యాక్చువల్లీ హైదరాబాద్లోనే ఈవెంట్ చేద్దామని ఒరిజినల్ ప్లాన్ ఉండింది. కానీ భీమవరం బాల్మ అని పేరు పెట్టుకున్నప్పుడు భీమవరంలోనే ఈవెంట్ చేయడం కరెక్ట్ అనిపించి మీ అందరినీ కలవడానికి వచ్చాం. సో వన్స్ అగైన్ మా టీం అందరికీ, మీనాక్షి చౌదరికి, మన రేవంత్ కి, అందరికీ ఒక్కసారి భీమవరం ఎనర్జీ ఏంటో ఒకసారి చూపించండి.
రాజు.